Hi friends, welcome to our channel. Trilok బెదిరిస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి తన కొడుకు గౌతమ్ని అలా లోకప్లో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక త్రిలోక్ మాటని కాదనలేక, మీరు డబ్బు ఇవ్వకపోతే నిజం తెలిసిపోతుంది అందరికీ కూడా, మీ కొడుకే ఆ గౌతమ్ క్రిమినల్ అని చెప్పి అని అనటంతో ఇక మహాలక్ష్మి భయపడి త్రిలోకి డబ్బులు ఇచ్చి గౌతమ్ని జైలు నుంచి విడిపించుకొని బయటికి తీసుకువస్తుంది. చాలా కోపంగా ఉంటుంది. గౌతమ్ చెంప పగల కొడుతుంది. ఏంటి బా నన్నెందుకు కొడుతున్నావు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. కొట్టక ఏం చేయమంటావు, అసలు నువ్వు చేస్తున్న పనులేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి ఏం చేయమంటావు, నీ పేరు చెప్పక నాకు తప్పలేదు. జైలు నుంచి బయటికి రావాలి అంటే నీ పేరు చెప్పాలి కదా, ఏ నన్ను కన్నావు కదా, ఆ మాత్రం చెయ్యలేవా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను డబ్బు కోసమే నిన్ను మీ నాన్నని వదిలించుకున్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ ఆశ్చర్యపోతాడు. దూరం నుంచి విద్యాదేవి అటువైపు వెళ్తూ ఉండగా వీళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వీళ్ళ మాటలు వింటుంది. మహాలక్ష్మి కొడుకు గౌతమ్ అని చెప్పి విద్యాదేవికి అర్థమైపోతుంది. ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, మహాలక్ష్మికి పెళ్ళయ్యి ఒక కొడుకు కూడా ఉన్నాడా, వాడే వీడా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఇక అక్కడి నుంచి సైలెంట్గా విని వెళ్ళిపోదాం అనుకునేలోపు కింద రాయి తలిగి విద్యాదేవి కాలుకి దెబ్బ తగులుతుంది. అమ్మ అని అనటంతో ఇక మహాలక్ష్మి గౌతమ్ ఇద్దరు కూడా విద్యాదేవిని చూసేస్తారు. ఇంకా మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. విద్యాదేవి ఇక్కడ ఉందేంటి అని భయపడిపోతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి విద్యాదేవి తప్పించుకునే ప్రయత్నం పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటుంది. మహాలక్ష్మి గౌతమ్తో చెప్తూ ఉంటుంది, ఒరేయ్ ఆ సుమతి మన మాటలన్నీ వినేసిందిరా, నువ్వు నా కొడుకువని తెలిసిపోయింది. ఇప్పుడు ఈ విషయం వెళ్ళి ఇంట్లో అందరికీ చెప్పేసిందంటే నీతో పాటు నేను కూడా రోడ్డు మీదకి వచ్చేస్తాను, ముందు వెళ్ళి దాన్ని పట్టుకో, దాన్ని చంపేయి అని చెప్పడంతో విద్యాదేవి అయినా సుమతి వెనకాలే గౌతమ్ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక సుమతిని గౌతమ్ పట్టుకుంటాడా, సుమతి తప్పించుకుంటుందా, ఇంట్లో మహాలక్ష్మి గుట్టు రట్టయిపోతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.